ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. మావోయిస్టులు ఆయుధాలు వదిలి జనజీవన స్రవంతిలో కలవాలని హోంమంత్రి అమిత్ షా ఈరోజు మావోయిస్టులకు విజ్ఞప్తి చేశారు. శ్రీలంక అధ్యక్షులు అనుర కుమార దిశనాయకే మూడు రోజుల పర్యటనలో భాగంగా ఈరోజు భారత్ చేరుకున్నారు. ప్రపంచంలో భారతదేశం గొప్ప అంచనాలు, బాధ్యతలు కలిగిన దేశంగా నిలుస్తోందని విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ పేర్కొన్నారు. క్షయవ్యాధి, మాదకద్రవ్య వ్యసనంపై పోరాటంలో విజయానికి ప్రజల భాగస్వామ్యం కీలకమని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదిహేడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. మావోయిస్టులు ఆయుధాలు వదిలి జనజీవన స్రవంతిలో చేరాలని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈరోజు మావోయిస్టులకు విజ్ఞప్తి చేశారు. ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్లో ఛత్తీస్గఢ్ పోలీసులకు ప్రతిష్టాత్మక ప్రెసిడెంట్ కలర్ బహూకరించిన కార్యక్రమంలో అమిత్ షా ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఛత్తీస్గఢ్ను రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటిలోపు నక్సల్స్ రహితంగా మార్చాలనే కేంద్ర ప్రభుత్వ సంకల్పాన్ని నెరవేర్చేందుకు ఛత్తీస్గఢ్ పోలీసులు పూర్తి ధైర్యంతో, అంకితభావంతో నక్సల్స్ వ్యతిరేక ప్రచారాన్ని చేపడుతున్నారని కొనియాడారు. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం మావోయిస్టులకు సరైన విధానాన్ని సిద్ధం చేసిందని, లొంగిపోయిన మావోయిస్టులకు పునరావాస పథకం ఇస్తామని హోంమంత్రి పేర్కొంటూ,
हम सब कटिबद्ध है छत्तीसगढ़ को इकतीस तीन दो हज़ार छब्बीस के पहले नक्सल मुक्त करने की। और जैसे ही छत्तीसगढ़ नक्सल मुक्त होता है, पूरे देश में से नक्सलवाद का खात्मा होता है। और ये संकल्प छत्तीसगढ़ पुलिस ने बहादुरी के साथ एक साल में इस संकल्प पर आगे बढ़ने का काम किया है और ढेर सारी उपलब्धियां नक्सलों के खिलाफ लड़ाई में छत्तीसगढ़ की जनता ने प्राप्त की है।
శ్రీలంక అధ్యక్షులు అనుర కుమార దిశనాయకే మూడు రోజుల పర్యటనలో భాగంగా ఈరోజు భారత్ చేరుకున్నారు. న్యూఢిల్లీలో ఆయనకు కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ సాదర స్వాగతం పలికారు. శ్రీలంకలో ఇటీవల ముగిసిన అధ్యక్ష పార్లమెంటరీ ఎన్నికల తరువాత అనుర కుమార దిశనాయకే భారతదేశానికి రావడం ఇదే మొదటిసారి. ఆయన తన పర్యటనలో భాగంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో సమావేశమవుతారు. పరస్పర ప్రయోజనాల దృష్ట్యా ద్వైపాక్షిక అంశాలపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో కూడా చర్చలు జరపనున్నారు. ప్రపంచంలో భారతదేశం గొప్ప అంచనాలు, బాధ్యతలు కలిగిన దేశంగా పేరుగాంచిందని కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ పేర్కొన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన ఒక కార్యక్రమంలో జైశంకర్ ప్రసంగిస్తూ ప్రపంచంలో మొదటగా స్పందించే దేశంగా భారత్ నిలుస్తోందన్నారు. భారతదేశం యొక్క ద్వైపాక్షిక సంబంధాలు విదేశాలలో గణనీయంగా పెరిగాయని ఆయన వివరిస్తూ,
In a larger context, India has cultivated much more dynamic and contemporary relationship with Europe, one which covers trade, technology, tourism, education, obviously, energy, healthcare and cultural exchanges. But where Moldova is concerned, we see it both in a bilateral context as well as a larger uh, regional one. And it is, I agree, very much a relationship founded on mutual respect and shared values. And I would add, we are also in some ways development partners.
భారత ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. దేశ ఐక్యత, సమగ్రత, అభివృద్ధి సాధించడానికి దేశ ప్రజలకు సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క వ్యక్తిత్వం, ఆయన చేసిన కృషి ప్రేరణగా నిలుస్తాయని ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం వేదికగా పేర్కొన్నారు. హోంమంత్రి అమిత్ షా కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్కు నివాళులర్పించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క గొప్ప వ్యక్తిత్వం, దేశాన్ని బలంగా నిర్మించాలనే సంకల్పం దేశ ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇచ్చే పౌరులకు ఎప్పటికీ మార్గదర్శకమని హోంమంత్రి పేర్కొన్నారు. ఐదు వందల యాభై కంటే ఎక్కువ సంస్థానాలను ఏకీకృతం చేయడం ద్వారా ఆధునిక భారతదేశ సృష్టికి సర్దార్ వల్లభాయ్ పటేల్ పునాది వేశారన్నారు. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో విక్టోరియా మార్కెట్ భవనంలో జియో సైన్స్ మ్యూజియాన్ని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ఈరోజు ప్రారంభించారు. ఈ అత్యాధునిక మ్యూజియం జియో సైన్స్లో ప్రజలతో మమేకమయ్యే హబ్గా మారనుంది. శాస్త్రీయ స్వభావాన్ని, విజ్ఞానాన్ని ప్రజలు పంచుకునేలా భూశాస్త్రాల అద్భుతాలను ప్రదర్శించే విధంగా జీఎస్ఐ జియో సైన్స్ మ్యూజియంను జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
మహారాష్ట్రలో అధికార మహాయుతి ప్రభుత్వం యొక్క మంత్రివర్గ విస్తరణ ఈరోజు నాగ్పూర్లోని రాజ్భవన్లో జరిగింది. గవర్నర్ సిపి రాధాకృష్ణన్ కొత్తగా చేరిన మంత్రులతో ప్రమాణ స్వీకారం చేయించారు. భారతీయ జనతా పార్టీ నుంచి పదహారు మంది, శివసేన నుంచి పది మంది, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎనిమిది మంది కేబినెట్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. మహారాష్ట్ర బీజేపీ చీఫ్ చంద్రశేఖర్ భవాన్కులే రాష్ట్ర ప్రభుత్వంలో కేబినెట్ మంత్రిగా ప్రమాణం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదిహేడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై ఏడవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు.
క్షయవ్యాధి, మాదకద్రవ్య వ్యసనంపై పోరాటంలో విజయానికి సామూహిక అవగాహన, ప్రజల భాగస్వామ్యం కీలకమని లోక్సభ సభాపతి ఓం బిర్లా అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలోని మేజర్ ధ్యాన్ చంద్ నేషనల్ స్టేడియంలో టీబీ ముక్త భారత్, నషాముక్త భారత్ ప్రచారాలపై అవగాహన కోసం రాజకీయ పార్టీలకు అతీతంగా పార్లమెంట్ సభ్యుల మధ్య స్నేహపూర్వక క్రికెట్ మ్యాచ్ను స్పీకర్ ఓం బిర్లా ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి టీబీ వ్యాధి నుండి భారత్కు విముక్తి కలిగించేందుకు తమ మధ్య ఆరోగ్యకరమైన పోటీ స్ఫూర్తిని పెంపొందించుకోవాలని, ప్రచారాలను ప్రజా చైతన్యం కోసం మార్చుకోవాలని పార్లమెంట్ సభ్యులను ఓం బిర్లా కోరారు. ప్రజలు ముఖ్యంగా ఈ సవాళ్లను అధిగమించేందుకు జాతీయ సంకల్పం అవసరమని ఓం బిర్లా పేర్కొంటూ,
देश की जनता को, समाज को और विशेष रूप से टीबी की बीमारी गरीब व्यक्तियों के जीवन को बहुत चुनौतियों, कठिनाई में डालती है। उस चुनौतियों से लड़ने का साहस भी हो और टीबी समाप्त करने का जो संकल्प है, डब्ल्यू एच ओ ने दो हज़ार तीस तक इसका लक्ष्य रखा है, लेकिन भारत के प्रधानमंत्री जी ने इसके लक्ष्य को दो हज़ार पच्चीस तक बनाया है। इस संकल्प के साथ कि दो हज़ार पच्चीस तक हमें टीबी मुक्त भारत बनाना है।
ఉత్తరాఖండ్లో ప్రపంచ ఆయుర్వేద కాంగ్రెస్ ఆరోగ్య ప్రదర్శన పదవ ఎడిషన్ డెహ్రాడూన్లో ఈరోజు ముగిసింది. ప్రపంచ స్థాయిలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి రికార్డు స్థాయిలో పన్నెండు వేల మంది ప్రతినిధులు నమోదు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో యాభై నాలుగు దేశాలు పాల్గొనగా ఇందులో మూడు వందల మంది విదేశీ ప్రతినిధులు హాజరై ఆయుష్ ప్రాధాన్యతను తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు దేశ విదేశాల నుండి వచ్చిన ప్రతినిధులకు ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ధన్యవాదాలు తెలిపారు. ఉత్తరాఖండ్లోని ఆయుష్ భూమిలో నాలుగు రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో అనేక ముఖ్యమైన చర్చలు జరిగాయని, ఇవి చాలా విస్తృతమైన ఫలితాలను ఇస్తాయని ముఖ్యమంత్రి విశ్వాసం వ్యక్తం చేశారు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా బ్రిస్బేన్ వేదికగా జరుగుతున్న మూడో టెస్ట్ రెండవ రోజు ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా తొలి ఇన్నింగ్స్లో ఏడు వికెట్ల నష్టానికి నాలుగు వందల ఐదు పరుగులు చేసింది. ట్రావిస్ హెడ్, స్టీవ్ స్మిత్లు సెంచరీలు చేయగా భారత బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రా ఐదు వికెట్లు సాధించారు. మరోవైపు మలేషియాలోని కౌలాలంపూర్ వేదికగా జరిగిన అండర్ నైన్టీన్ ఆసియా కప్ తొలి గ్రూప్ ఏ మ్యాచ్లో భారత మహిళల జట్టు పాకిస్తాన్పై తొమ్మిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. మొదట బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి అరవై ఏడు పరుగులకే పరిమితమైంది. అరవై ఎనిమిది పరుగుల స్వల్ప లక్ష్య ఛేదనలో కమలిని సానికా చల్కే జోడీ కేవలం ఏడు పాయింట్ ఐదు ఓవర్లోనే భారత్ను విజయ తీరాలకు చేర్చారు. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మావోయిస్టులు ఆయుధాలు వదిలి జనజీవన స్రవంతిలో కలవాలని హోంమంత్రి అమిత్ షా ఈరోజు మావోయిస్టులకు విజ్ఞప్తి చేశారు. శ్రీలంక అధ్యక్షులు అనుర కుమార దిశనాయకే మూడు రోజుల పర్యటనలో భాగంగా ఈరోజు భారత్ చేరుకున్నారు. ప్రపంచంలో భారతదేశం గొప్ప అంచనాలు, బాధ్యతలు కలిగిన దేశంగా నిలుస్తోందని విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ పేర్కొన్నారు. క్షయవ్యాధి, మాదకద్రవ్య వ్యసనంపై పోరాటంలో విజయానికి ప్రజల భాగస్వామ్యం కీలకమని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అన్నారు.
ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.